ఈ టాపిక్ మాట్లాడాలి అని అంటే ఇంట్రొడక్షన్ ఇవ్వదలుచుకోలేదు. Because మన సొసైటీలో చాలా అంటే చాలా క్రూయాలిటీ పెరిగిపోయింది. మ్యారేజ్, ఒకప్పుడు పెళ్లి అని అంటే అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, అఫ్ కోర్స్ ఎన్నో యుగాల నుంచి తరాల నుంచి అమ్మాయిలకి ఒక చిన్న భయం అన్నది ఉంటుంది. అది ఏంటి అని అంటే వరకట్నం ఆర్ ఎల్స్ కట్నాలు ఆ, ఇవ్వకుండా, అంటే లైక్ కట్నాలు ఇచ్చుకున్నా ఇవ్వకోకపోయినా ఈ కట్నాలతో బాధల వల్ల చంపేస్తారేమో అన్న ఒక point of view and torture చేస్తారేమో అన్న భయం అమ్మాయిలకి ఎప్పటి నుంచో ఉంది. బట్ పెళ్లి అని అంటే అందరూ గజ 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 వణికిపోతున్నారు. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు, పెళ్ళైన మూడో రోజే భర్తని చంపిన అమ్మాయి మేనమామ కోసం, ఆర్ ఎల్స్ భర్తని ముక్కలు ముక్కలుగా నరికేసిన అమ్మాయి ప్రియుడితో సహా, ఆర్ ఎల్స్ హనీమూన్ కని వెళ్ళి అక్కడ చంపేసిన అమ్మాయి అని. ఆడపిల్లలు ఇంత క్రూయల్ గా ఉన్నారు, సరే ఓకే హ్యాపీగా ఎక్కడైనా బ్రతికేస్తారు, ఇంకా అబ్బాయిలే భయపడాలి అని అనుకునే టైంలో వాళ్ళు అడిగిన కట్నము, అడిగిన వెహికల్ అన్ని ఇచ్చిన తర్వాత కూడా టార్చర్ పెట్టి సెక్షువల్ గా తనని డిప్రెస్ చేసేసి, ఎంత డిప్రెస్ అంటే ఇటుపక్క మెంటలీ ఇటుపక్క ఫిజికలీ ఆవిడ ఇంకా బ్రతకలేక ఆ అమ్మాయి పురుగుల మందు తాగి చనిపోయింది తమిళనాడులో. అంటే డెత్ అన్నది ఇంక్రీజ్ అవుతుంది. So marriages are made in heaven అని అంటారు కదా, no, marriages are made in hell అని అయితే చెప్తాను. Because ఇటు అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, love marriage కావచ్చు. అరే love marriage చేసుకుంటే నేను ఇప్పటి వరకు విన్న దాంట్లో ఆడపిల్లల్ని చంపేశారని ఎక్కడ వినలేదు. If in case touch wood నాకు తెలీదు, ఒకవేళ నిజంగా చంపేసి ఉంటే చాలా వరకు తెలీదు. బట్ లవ్ చేసి మ్యారేజ్ చేస్తే ఆ అబ్బాయిల్ని చంపేస్తున్నారు. ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటే ఇటు పక్క అబ్బాయిలు భయపడిపోతున్నారు, ఇటు పక్క అమ్మాయిలు భయపడుతున్నారు. అంటే పెళ్ళైన ఒక నెల రోజుల తర్వాత అమ్మాయిలు సూసైడ్ చేసుకుంటున్నారు, అబ్బాయిలకి ఆ ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు, పాపం అబ్బాయిలు చంపేస్తున్నారు. అంటే పెళ్లి అనేది అగ్రిమెంట్ అయిపోయిందా? ఏం జరుగుతుంది అసలు సొసైటీలో? అఫ్ కోర్స్ దీని గురించి మాట్లాడే అంత ఏజ్, మాట్లాడే అంత అవగాహన లేకపోయినా సొసైటీలో recent two thousand twenty five mid half కు వచ్చేసరికి seven hundred and eighty five మనకి తెలిసి మర్డర్స్ జరిగాయి. అది కూడా అబ్బాయిలు ఏడు వందల ఎనభై ఐదు మర్డర్లు. అండ్ అఫ్ కోర్స్ ఇంకా పెరిగే ఉంటాయి, చాలా పెరిగే ఉంటాయి. తెలిసినవే ఏంటంటే తెలియని ఇంకెన్నో ఉంటాయి. అండ్ ఆడపిల్లల విషయానికి వస్తే అఫ్ కోర్స్ రోజుకి ఎంతో మంది ఎక్కడో ఎలా చనిపోతున్నారో ఎలా చేసుకుంటున్నారో తెలియట్లేదు, బట్ చూస్తున్నారు. అంటే ఇటు పక్క అమ్మాయిల కోసం ఫైట్ చేయాలా, అబ్బాయిల కోసం ఫైట్ చేయాలా, అసలు సొసైటీ ఎటెళ్తుందో కూడా అర్థం కావట్లా. ఈ సినిమాలు చూసేసి మేము మోడర్న్ గా మారిపోతున్నామనో లేకపోతే డెవలప్ అవుతున్నామని అనుకుంటున్నారు, కానీ ఒక ప్రాణం విలువ తెలియటలేదు. కొంతమంది చంపేసి డ్రమ్ముల్లో పెడుతున్నారు, కొంతమంది ప్రెషర్ కుక్కర్ లో ఉడికిస్తున్నారు, ఇంకొంతమంది ముక్కలు ముక్కలుగా నరికేసి వేరే వేరే ప్లేసుల్లో పడేస్తున్నారు, ఇంకొంతమంది సెల్ఫీ అని చెప్పి లోయలోకి తోసేస్తున్నారు. అరే మీరు చంపడానికా తల్లి తండ్రి కానీ పెంచి చదివించి ప్రాణంగా చూసుకుంటూ ఉంటారు. సరే పెళ్లి అన్న టాపిక్ పక్కన పెడదాం. చదువుకోవడానికి అంటే చదువుకోవడానికి ఒక ఆడపిల్ల వెళ్ళినా సెక్షువల్ హెరాస్మెంట్, అఫ్ కోర్స్ ఆడపిల్లలు సెక్షువల్ హెరాస్మెంట్ జరుగుతుందని బయట అంటే కొంచెం లేట్ అయినా బయటపడుతుంది, కానీ బట్ అబ్బాయిలు బయటపడట్లేదు తెలుసా, అబ్బాయిలు కూడా ఫేస్ చేస్తున్నారు. I'm talking about both of them. ఈ విషయాన్ని పేరెంట్స్ కి చెప్తే భయపడిపోతారు, మన పరువు పోతుందేమో అని. పరువు పరువు పరువు, ప్రాణమే పోయిన తర్వాత పరువు ఉంటే ఎంత పోతే ఎంత. రీసెంట్ గా ఒక ఇష్యూ గురించి చెప్తాను. ఒరిస్సాలో ఒక అమ్మాయి, ఆ ప్లేస్ వాటి గురించి వద్దు. కానీ కాలేజ్ లో ఆ ప్రిన్సిపల్, లెక్చరర్, సారీ ప్రిన్సిపల్ కూడా కాదు, లెక్చరర్ టార్చర్ పెడుతున్నాడు, సెక్షువల్ గా హరాస్ చేస్తున్నాడు అని చెప్పి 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 అలసిపోయి ఆ అమ్మాయి వీడియో చేసుకొని కాలేజ్ లోనే సూసైడ్ చేసుకుంది అమ్మాయి. అంటే తనని తను కాల్చుకుంది. ఎంత టార్చర్ ఫేస్ చేయకపోతే ఆ అమ్మాయి పని చేస్తుంటుంది. అబ్బాయిలు కూడా ఫేస్ చేస్తున్నారు, బట్ బయటికి రావట్లే. ఎందుకు అని అంటే నువ్వు ఒక మొగాడివయ్యా, ఇవన్నీ ఏంటి అని అంటారు. టార్చర్ are sexual harassment అబ్బాయి అయినా అమ్మాయికైనా ఒకేలా జరుగుతుంది. కాకపోతే అబ్బాయిలు మా మొగతనం పరువు పోతుందని బయటికి చెప్పుకోరు, ఆడపిల్లలు ఇంట్లో వాళ్ళ పరువు పోతుందని బయటికి చెప్పరు. సో ఈ ఈ మధ్యకాలంలో ఏం అర్థమైందని అంటే ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరికి సేఫ్టీ లేదు. సొంత ఇంట్లో సొంత పేరెంట్స్ తప్ప ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కూడా ఉండదు, స్కూల్ కాలేజెస్ లో కూడా లేదు. ఏ పోని పెళ్లి చేసుకున్న తర్వాత అయినా ఉంటుందా అని అంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఏకంగా పైకే పంపించేస్తున్నారు. సో నాకు తెలిసి ఏంటంటే తల్లిదండ్రులు పిల్లల్ని కంటుంది ఏంటంటే అఫ్ కోర్స్ నా డేస్ మగ పిల్లల్ని కంటుంది పెళ్ళాలు చంపడం కోసం, అండ్ కూతురుల్ని కంటుంది ఈ డబ్బు ఆశతో పెళ్లి చేసుకుని వాళ్ళని చంపేయడం కోసం. డెవలప్ అవుతున్నాము, ముందుకు వెళ్తున్నాము అని అంటే మన మైండ్ బ్రాడ్ అవ్వాలి. కట్నం అనే సిస్టమ్ ని అఫ్ కోర్స్ పెద్దవాళ్ళు క్రియేట్ చేశారు, కాదనట్లేదు, కానీ ఈ సిస్టమ్ ని మార్చాలి అని అయితే నాకు అనిపిస్తుంది. Because ఇప్పుడు ఎవరు జాబ్ చేయకుండా లేరండి, అమ్మాయి అబ్బాయి ఇద్దరు జాబ్ చేస్తున్నారు. పెళ్లి చేసుకున్నాక పుట్టింటికి పెట్టాలనుకోదు, పుట్టింటి వాళ్ళు కూడా తీసుకోరు. అఫ్ కోర్స్ ఏ సంపాదించినా సరే ఆ హస్బెండ్ వాళ్ళే చేసుకుంటారు కాబట్టి ఇంకా కట్నాలు ఎందుకు. మోర్ ఓవర్ మీరు అంటే లైక్ పేరెంట్స్ కి ఒక రిక్వెస్ట్, మీరు పెళ్లి చేయాలి అని అనుకుంటే జస్ట్ ఒక్కసారి మీ పిల్లల్ని అడగండి, మీ మనసులో ఎవరైనా ఉన్నారా, మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నారా? ఇఫ్ వాళ్ళు ఇష్టపడితే వాళ్ళనే ఇచ్చి పెళ్లి చేయండి. లేకపోతే రెండు జీవితాలు నాశనం అవుతాయండి, రెండు కుటుంబాలు నాశనం అవుతాయి. ఒకటి, అమ్మాయి కనుక మా అమ్మ నాన్న మాట విని అనుకువగా ఉంటాను అని అనుకుంటే మీ అమ్మాయి జీవితం నాశనం అవుతుంది. జీవిత కాలం బ్రతికున్నంత వరకు అడ్జస్ట్ అవుతూనే ఉంటుంది. తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా పరువు కోసం అని చెప్పి బ్రతికున్న శవంలా ఫీల్ అవుతుంది. ఇది ఒకటి. రెండు, ఇప్పుడున్న జనరేషన్ లోనైతే పాపం పెళ్లి చేసుకున్న అబ్బాయిని చంపేస్తున్నారు అంటే ఆ మగ పిల్లాడు తాలూకా ఫ్యామిలీ నాశనం అయిపోతుంది. కాబట్టి ఇటుపక్క మీ అమ్మాయికైనా మీ అబ్బాయికైనా ఎవరికైనా సరే పెళ్లి చేద్దాము అని అనుకుంటే ఒక విషయం అడగండి, వాళ్ళ మనసులో ఎవరైనా ఉంటే ఇచ్చి పెళ్లి చేయండి. ప్రాణం కన్నా విలువైనది కాదు కదండి పరువు. అంటే మ్యారేజ్ నుంచి టాపిక్ పరువు వరకు వచ్చింది అని అంటే నాకు తెలిసి మన సొసైటీలో ప్రతిదీ పరువుతోనే రిలేటెడ్ ఉంది. ఒక అమ్మాయి డ్రెస్ వేసుకుందామన్నా, ఒక అబ్బాయి డ్రెస్ వేసుకున్నా, లేకపోతే ఒక అమ్మాయి ఒక అబ్బాయితో మాట్లాడినా, ఒక అబ్బాయి ఒక అమ్మాయితో మాట్లాడినా, లేట్ నైట్ వరకు వెళ్ళినా, ఫోన్ లో మాట్లాడినా, ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు పెట్టినా, స్లీవ్లెస్ హ్యాండ్స్ వేసుకున్నా, షార్ట్ కట్స్ వేసుకున్నా, నా అబ్బాయిలు అమ్మాయిలతో ఫోటోలు దిగినా, పబ్కి వెళ్ళినా, తాగినా, ఏం చేసినా సొసైటీ పాయింట్అవుట్ చేస్తుంది. I'm not blaming society. మన మైండ్ మైండ్ ఎలా ఉంటే అలా ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి మనల్ని మనం మార్చుకోవాలి. సినిమాలు చూసేసి క్రైమ్ ని యాక్సెప్ట్ చేయడం కాదు, సినిమాలు చూసి పాజిటివ్ థింగ్స్ కూడా ఉంటాయి, ఆ పాజిటివ్ థింగ్స్ కూడా యాక్సెప్ట్ చేయండి అని అయితే అంటున్నాను. So don't judge a book by its cover అని అంటారు కాబట్టి ఎవరిని చూసిన వెంటనే జడ్జ్ చేయొద్దు. అది గుడ్ కావచ్చు, బ్యాడ్ కావచ్చు. సో నాకు తెలిసి రోజుల్లో ఈ seven hundred and eighty five కాస్త పెరిగిపోతుందేమో అన్న భయం వేస్తుంది. కాబట్టి అమ్మాయిని అడగండి పెళ్లి ఇష్టం ఉందా లేదా అని చెప్పి. హా మా పరువు పోతుంది మేము చెయ్యాలి అని అనుకుంటున్నాం అంటే ప్రాణాలు పోతున్నాయి అక్కడ. చూసి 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 ఆ ఫ్రస్ట్రేషన్ ఆపుకోలేక షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. అంటే చాలా మంది అడగొచ్చు, ఏ మేము పెళ్లిళ్ళు చేసిన తర్వాత హ్యాపీగా లేరా, సంతోషంగా లేరా అని. ఒకసారి మీ పిల్లల్ని, అంటే లైక్ మీ అమ్మాయిని గాని మీ అబ్బాయిని ఇష్టం లేని పెళ్లిళ్ళు చేస్తుంటారు కదా మీరు, వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి ప్రేమగా అడగండి, మేము చేసింది కరెక్టేనా, నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడిగితే వాళ్ళు చెప్తారు నిజంగా వాళ్ళు సంతోషం సంతోషంగా ఉన్నారా లేదా అని. అసలు వాళ్ళ ప్లేస్ లో మీరుండి ఆలోచించండి, వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా మీకు అర్థమవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. నా ఒపీనియన్ నేను మీతో షేర్ చేసుకున్నా, మీ ఒపీనియన్ కింద కామెంట్స్ లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ డిస్కస్ చేయాలి అని అనుకుంటే like, share and subscribe to our channel.